Hi hello welcome back to our channel ఆహా ఎంత బాగుందో. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే గోంగూర చికెన్. గోంగూర చికెన్ చాలా బాగుంటుంది, టేస్టీగా, చాలా పుల్ల పుల్లగా, కారంగా, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చికెన్ ప్రియులకి గోంగూర చికెన్ చాలా ఇష్టమైన రెసిపీ, చాలా ఇష్టపడతారు. సో ఈరోజు నేను గోంగూర చికెన్ని తయారు చేస్తున్నాను. రెండు టమోటాలు, పది పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకొని మొత్తం కట్ చేసి పెట్టాను సన్నగా. ఇప్పుడు ఒక అర కేజీ చికెన్ తీసుకొని చక్కగా మెత్తగా ఉన్న చికెన్ తీసుకొని కడిగి నీట్గా పిండి ఒక గిన్నెలోకి తీసుకొని, పొడి మసాలా అని చెప్పాను కదా, నాన్ వెజ్ స్పెషల్, ఇది ఛానల్లో ఉంది, ఎలా ప్రిపేర్ చేయాలో ఆ వీడియో చూడండి. కొంచెం పొడి మసాలా వేసి, కొంచెం పసుపు, అలాగే దీనిలో కారం ఎక్కువ పడుతుంది కాబట్టి, ఎందుకంటే గోంగూర చికెన్ అంటే పుల్లగా ఉంటుంది, నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక గరిట పెద్ద గరిట ఆయిల్ వేసుకొని మొత్తం కలిపి మ్యారినేషన్ చేసుకున్నట్లుగా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర తీసుకొని గోంగూర నీట్గా శుభ్రంగా చేసుకొని ఎక్కువ నీళ్ళల్లో రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండి ఒకటి పెట్టుకొని దానిలో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువే పడుతుంది ఎందుకంటే గోంగూర ఉంటుంది కాబట్టి ఆయిల్ వేసుకొని, తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, అలాగే కరివేపాకు అన్నీ కూడా వేసి తిప్పాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా మంచి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత టమోటాను కూడా వేసి టమోటా కూడా స్మాష్ అయ్యే వరకు కూడా వేయించుకొని, ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరని ఇందులో వేయాలి. ఇప్పుడు వేసుకోండి రుచికి సరిపడినంత సాల్ట్, ఎందుకంటే ముందు అందులో మ్యారినేషన్ వేసిన దానిలో వేసాము, ఒకవేళ సరిపోకపోవచ్చు. ఇప్పుడు చూసుకోవాలి కరెక్ట్గా సాల్ట్ వేసుకొని, ఎందుకంటే మనం చికెన్ వేసినప్పుడు ముక్కకి పడుతుంది కాబట్టి ఈ పులుపు అలాగే కారం, ఉప్పు ఇవన్నీ కూడా చికెన్ అందులో వేసినప్పుడు పడుతు ముక్కకి పడుతుంది కాబట్టి ఇప్పుడే వేసుకోవాలి. సాల్ట్ అలాగే కారం కూడా వేసుకొని తిప్పుతూ ఉండాలి. అందులో గోంగూరలో ఉన్నటువంటి గోంగూరలో కొంచెం వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి టమోటా వాటర్కి అలాగే గోంగూరలో ఉన్న వాటర్కి వెంటనే గోంగూర స్మాష్ అయిపోతుంది. చూడండి ఎలాగుందో. ఆ విధంగా స్మాష్ అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు అలా ఉడకనివ్వాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత మూత తీసి చూడండి ఎలా ఉందో, ఆ విధంగా ఆయిల్ వస్తుంది బయటికి.
చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా గోంగూర మొత్తం ఉడికిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కల్ని ఇందులో వేసేయడమే. వేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా తిప్పుకోవాలి. ఇప్పుడు తిప్పుకున్న తర్వాత ఈ చికెన్లో ఉన్నటువంటి వాటర్ కూడా బయటకు వస్తాయి కాబట్టి మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేసేయాలి. కొంచెం మీ ఫ్లేమ్ తగ్గించండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టిద్ది కాబట్టి. ఆ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఆయిల్ అలా పైకి కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే చికెన్ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోయండి. అంటే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పడతాయి. ఈ వాటర్లో ఆ చికెన్ ముక్క ఉడికితేనే బాగా ఉడుకుతుంది, బాగా ఉప్పు కారం అన్నీ కూడా పడతాయి. చూడండి మొత్తం ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర, కడిగిన కొత్తిమీర వేసుకొని, అలాగే డ్రై మసాలా అని చెప్పాను కదా, లాస్ట్లో దించే ముందు ఇది ఒక స్పూన్ కనుక వేసుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఉంచుకొని తిప్పి ఒకసారి ఆఫ్ చేసుకోండి స్టవ్. అంతే అయిపోయినట్టేనండి గోంగూర చికెన్. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది. చికెన్ ప్రియులకు ఇది చాలా ఇష్టమైన రెసిపీ. పిల్లలు కూడా బాగానే తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఆహా ఎంత బాగుందో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.